శనివారం నాడు తలస్నానం చేయకుండా ఉండడం దురదృష్టానికి కారణం. మలమూత్ర విసర్జనలు చేసినాక కాళ్ళు చేతులు కడుక్కోకుండా లోపలికి రావడం, తలస్నానం చేసిన వెంటనే మంచం మీద పడుకోవడం, కత్తిరించిన జుట్టు గోళ్ళు ఇంట్లో పడేయడం, చీపురుని నిల్చోపెట్టి ఉంచడం, పగిలిన అద్దాన్ని చూడడం, విరిగిపోయిన దువ్వెనతో దువ్వుకోవడం, స్నానం చేయకుండా భోజనం చేయడం, స్నానం చేయకుండా వంటలు వండడం, ఇల్లు ఊడ్చకుండా దీపం పెట్టడం, ఇంటి పై కప్పు మీద పోయిన వస్తువులను ఉంచడం, తుప్పు పట్టిన వస్తువులను ఉంచడం, రాత్రిపూట తిన్న పాత్రలను కడగకుండా ఉంచడం, చిరిగిపోయిన బట్టలను వాడడం, మాసిపోయిన బట్టలను వాడడం, ఇంటి గడప దగ్గర కూర్చోవడం, పాడైపోయిన వస్తువులను వాడడం, పాడైపోయిన ఎలక్ట్రికల్ వస్తువులను వాడడం, మంచం మీద పడుకో కూర్చొని తినడం, జుట్టు విరబోసుకొని ఉండడం, ఎక్కువసేపు నిద్రపోవడం, ఇల్లు ఇల్లు ప్రాంగణం శుభ్రం చేయకుండా ఉండడం, నీటిని ఎక్కువగా వాడడం, ద్వారబంధం మీద కూర్చోవడం, ఇంట్లో నీళ్ళు కుండలు ఖాళీ అవ్వడం, పొరుగింటి వారికి ఉప్పు మిరపకాయ ఇవ్వకూడదు. మలమూత్ర విసర్జనలు చేశాక కాళ్ళు కడుక్కోకుండా ఇంటికి రావడం, బయట నుండి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కోకుండా ఇంటికి రావడం, పగిలిన పాత్రలలో ఆహారం తినడం, భోజనం చేయడం. ఇవి చేస్తే ఇంటికి తప్పకుండా దరిద్రం పడుతుంది. కాబట్టి ఈ అలవాట్లు ఉన్న వాళ్ళు మానుకోండి. మా వీడియో కనుక నచ్చినట్లుంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.